నా పేరు నాగరాజు. మనకు తెలంగాణ కానిస్టేబుల్ ఎస్ఐ దీనిపై ప్రతిరోజు కూడా అప్డేట్ రాగానే మన ఛానల్లో వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ని మన ఛానల్లో వీడియో రూపంలో అందిస్తున్నాను ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ అనేది ఇస్తాను, దీన్ని బట్టి కూడా మీరు ఒకసారి చదువుకోండి. చూడండి, ఇక్కడ కోడ్ బిలో బుక్లెట్లో ఈ ప్రశ్నల నిర్మాణం సరిగా లేదని ఇవ్వడం జరిగింది. మనకు ఎస్ఐ సంబంధించిన వివరణ ఇచ్చారు. మనకి ఇక్కడ తిరిగి అభ్యర్థుల జాబితా రూపొందించండి, ఇప్పటికే అర్హత సాధించిన వారిని మినహాయించండి, హాల్ టికెట్ నెంబర్లు ఎదురుగా మార్కులు వేయండి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు హైకోర్టు అనేది ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు పేపర్లో వచ్చినటువంటి ప్రకటన ఇది. అయితే మనకు ఆల్రెడీ కాపీ కూడా రావడం జరిగింది, దానిపై కూడా వీడియో పెట్టడం జరిగింది. నేను నూట పదిహేడు, నూట ముప్పై ఎనిమిది, నూట డెబ్బై రెండు, నూట ఎనభై ఒకటి, నూట ఎనభై ఐదు, నూట ఎనభై తొమ్మిది ఈ ఆరు ప్రశ్నలు తొలగించాలని, వీటికి సంబంధించిన ఆన్సర్లు కూడా తప్పుగా ఉన్నట్లుగా హైకోర్టు కూడా నిర్ణయించడం జరిగింది. ఇది కోడ్ బిలో ఉన్నటువంటి బుక్లెట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు వర్తిస్తుందండి. సో ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి ఈ వ్యవహారంలో జోక్యం చేసుకునే హక్కు అభ్యర్థులకు లేదన్న బోర్డు వాదనను తోసిపుచ్చారు. మార్కులు ప్రచురించడం ద్వారా మరింత పారదర్శకతకు ఆస్కారం ఉంటుందన్నారు. దీనివల్ల అభ్యర్థులకు కూడా మార్కుల విషయంలో స్పష్టత వస్తుందని తెలిపారండి. సో చిట్ట చివరిగా మనకు హైకోర్టు అనేది ఈ ప్రశ్నను తొలగించండి, మార్కుల జాబితా రూపొందించండి అని ఇవ్వడం జరిగింది. వీళ్ళు మాత్రం రూపొందించడం కుదరదు అన్నట్లుగా చెప్పడం జరిగింది. సో మరి మరి ఏదైనా అప్డేట్ ఉంటే మన ఛానల్లో తప్పకుండా పెట్టడం జరుగుతుంది. ఇందులో క్లియర్ కనిపించట్లేదు, అందుకనే డిస్క్రిప్షన్లో లింక్ అని ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి పూర్తిగా చదువుకోండి. Thanks for watching. Have a nice day.